ఇంకా బయటికి వెళ్లే స్త్రీలు అంటే ఎండలో ఆఫీసులకు, స్కూళ్ళకి వెళ్లేవాళ్ళు అన్నమాట. అటువంటి వారు ఈ వేసవిలో క్రీమ్స్, స్నోలు ఉపయోగించటం అంత మంచిది కాదు. స్నో రాసుకుని పౌడర్ అద్దుకొని ఎండలోకి వచ్చి రాగానే సూర్యరశ్మికి అవి కరిగిపోయి ముఖం జిడ్డు జిడ్డుగా కనిపిస్తుంది. పై పూతలు లేకుండా చెమట పట్టి తుడుచుకుంటే పర్వాలేదు, కానీ ఈ పై పూతలు, చెమట, దుమ్ము కలిపి బయటికి వచ్చిన అరగంటలోనే ముఖం అసహ్యంగా కనపడుతుంది. అందువల్ల స్నో వేసవిలో ముఖ్యంగా మధ్యాహ్నం వేళ ఉపయోగించటం మంచిది కాదు. అదీగాక పౌడరు కూడా అతి సన్నగా అద్దుకుంటే బాగా ఉంటుంది. పౌడరు చిత్తు చిత్తుగా రాచుకోవడం ఏమాత్రం మంచిది కాదు. లిప్స్టిక్ వేసుకునేవారు, కనుబొమ్మలు దిద్దుకునేవారు ఆ రెంటి గురించి తగు జాగ్రత్త తీసుకోవాలి. ఎండ వేడికి చెమట వల్ల ఈ రెండూ కరిగిపోవచ్చు కాబట్టి సాధ్యమైనంత వరకు తక్కువ ఉపయోగించాలి. అదీ కాకుండా న్యాచురల్ లైన్స్ని దాటకుండా కూడా చూడాలి. ఎందుచేతనంటే చెమటకి ముఖం తుడుచుకున్నప్పుడు ఇవి చెరిగి అసలు లైన్స్ బయట బయటపడితే చాలా అసహ్యంగా ఉంటుంది. మధ్యాహ్నం వేళ బయటికి వెళుతున్నప్పుడు సాధ్యమైనంత వరకు తల మీద ఏదన్నా కప్పుకోవడం మంచిది. ఒకటి, ఎండ దెబ్బ కొట్టకుండా ఉంటుంది. రెండు, మెదడుకి అతివేడి తగిలి వెంట్రుకలు ఊడిపోకుండా ఉండటం కూడా జరుగుతుంది. తలకి ఏం కట్టుకోమన్నారు, హాట్ ఉపయోగించేందుకు మేము దొరసానులు కాదే అంటారేమో. ఆ మాట నిజమే. కాబట్టి గొడుగు కానీ లేక అందమైన రుమాలు కానీ తల మీదుగా రానిచ్చి గడ్డం క్రింద ముడివేసుకుంటే మంచిది. ఎండాకాలంలో సూర్యకిరణాల తీక్ష్ణత కంటికి సూటిగా తగిలి అతి వేడి చేసి కళ్ళ నొప్పులు, మంటలు, తలనొప్పి వగైరాలు రావచ్చు. అందుచేత గాగుల్స్ అంటే చలవజోడు బయటికి వెళ్లే సమయంలో ఉపయోగించటం మంచిది. విపరీతమైన వేడికి చర్మం పొడిగా అయిపోవడం సంభవిస్తుంది, అంటే గరగరలాడుతుంది. అందుకోసం సాయంత్రం స్నానం మామూలుగా పూర్తిగా వించి రాత్రి నిద్రించే ముందు వంటికి ముఖానికి కూడా దూమెరుగ్గా కోల్డ్ క్రీమ్ కానీ వెన్న కానీ రాసుకుంటే తెల్లవారేటప్పటికి ముఖం నవనవలాడుతూ ఉంటుంది. వేసంగిలో చాలామందికి ఒళ్ళు పేలుతూ ఉంటుంది. ఈ ఒళ్ళు పేలటం ముఖ్యంగా శరీరానికి కావలసిన గాలి తగలకపోవడం వల్ల జరుగుతుంది. అదీగాక మిట్ట మధ్యాహ్నం చన్నీళ్లు పోసుకోవడం వల్ల, తడి బట్టలతో పనిపాటలు చేసుకోవటం వల్ల కూడా ఒళ్ళు పేలుతుంది. మిగతాది రేపటి వీడియోలో చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.